తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో సహోదరి సహోదరులైన వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన మా నాయన, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ కృపచేత కాపాడి తండ్రి, నేటికి మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని సంతోషాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. సమయంలో విడిచిపెట్టుట, విసర్జించుట, చంపివేయుట అనే అంశాలు బట్టి కొద్ది నిమిషాలు ధ్యానించడానికి సిద్ధపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వివరణాత్మకంగా చెప్పటానికి నన్ను మీ సాధనంగా వాడుకోనండి. వినబోతున్న ప్రియులైన వారందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు ఆసక్తి విని కృపనిమ్మని, యావత్ ఈ కార్యక్రమానికి మీ సన్నిధి సహాయం, మీ ఆత్మ తోడ్పాటు మాతో ఉంచుమని, వించున్న బిడ్డలు మమ్మల్ని అందరినీ మీరే ఆద్యం బలపరిచి దీవించుమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, సమయంలో మనకు ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుంటే సిద్ధపడదామండి. ఏంటా ప్రత్యేకమైన అంశము అంటే ప్రియమైన వర్లరా, విడిచిపెట్టుట, విసర్జించుట, చంపివేయుట అనే మూడు విషయాలను బట్టి ముచ్చటగా మూడు మాటల్లో క్లుప్త వివరణ మనం ఆలోచించడానికి ప్రయత్నించేద్దామండి. ఈ మూడు విషయాలు క్రైస్తవ జీవితానికి ఎంతైనా అవసరం, ఆలోచించదగ్గ విషయాలు అని ప్రభుని బట్టి మీ జ్ఞాపకం చేస్తూ వాక్య భాగం చదువుకుని వాటి వివరణలోకి వెళ్ళటానికి ప్రయత్నించేద్దామండి. చూడండి, మహాజ్ఞాని సొలొమోను రాసిన సామెతలు 28వ అధ్యాయము 13వ వచనాన్ని నేను చదువుతున్నానండి. అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అంటున్నాడు. అంటే అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఒక వ్యక్తి వర్ధిల్లిపోవటానికి కారణం ఏంటి అని అంటే ఇక్కడ చెప్పబడుతున్న మాట అతిక్రమం దాస్తున్నాడు. అతిక్రమం అంటే క్రమాన్ని అతిక్రమించటమే, క్రమాన్ని ఓవర్టేక్ చేయటం మే అతిక్రమం. అతిక్రమం చేయవాడు దేవుని దగ్గర ఉండటం కానీ, దేవునికి దేవుని పొందుకుంటానికి కానీ ఆ వ్యక్తి పాత్రుడు కాడు అని స్పష్టంగా చెప్తుంది వాక్యం. సో మరి ఆ వ్యక్తి వర్ధిల్లాలి అన్నా దేవుని దీవెన పొందాలన్నా ఏం చేయాలి అని చెప్తుందంటే వాటిని విడిచిపెట్టి ఒప్పుకోవాలి, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. నేను తప్పు చేశాను అని ఒప్పుకొని విడిచిపెడితే అప్పుడు కనికరాన్ని పొందుతాడు. వర్ధిల్లే తత్వం కానీ లేక దేవుని దగ్గర ఉండే అవకాశం కానీ ఆ వ్యక్తులకు మాత్రం కలుగుద్దని ఈ మాటను బట్టి మనం గ్రహించున్నాం.
సో ఇప్పుడు నేను చెప్పబోయే మాట అంటే విడిచిపెట్టుట అనే దాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. విడిచిపెట్టుట అనే మాట, విడిచిపెట్టినవి చాలా పర్యాలు మరలా తిరిగి మనం తెచ్చుకునే అవకాశం చాలా ఉంటాయండి. విడిచిపెట్టినటువంటి కార్యాలు, విడిచిపెట్టిన శరీర సంబంధమైన క్రియలు, విడిచిపెట్టినటువంటి మాటలు, మరి విడిచిపెట్టినటువంటి పనులు మరలా తిరిగి చేయటము లేదా అవి తెచ్చుకోవటము చాలా పర్యాలు మనిషి జీవితం జరుగుతున్నది. కనుక విడిచిపెట్టడం అనే దాని వివరణ పూర్తిగా తెలిస్తే, ఇప్పుడు విడిచిపెట్టేసేము అన్నదాన్ని ఇక అది నీది కాదు అన్న పూర్తి భావన ఎలా తీసుకునాలి? ఒకరు విడిచిపెట్టిన కానీ తిరిగి మరలా అవి కానీ మన జీవితంలో తెచ్చుకోవటము, అవే క్రియలు కానీ చేస్తే అట్టి క్రైస్తవ జీవితం ఎంత దుర్భరంగా ఉంటుంది అనే సంగతిని క్లుప్తంగా కొద్దిగా ఆలోచించడం మనం ప్రయత్నించేద్దామండి. చూడండి, ఇశ్రాయేలీలను మోషే గారి ఐగుప్తు దేశం విడిపించాడండి. వారు విడుదల పొందారు. మొత్తం మీద కానాన్ దేశాన్ని ప్రయాణం చేస్తున్నారు. అంటే దాని అర్థము, ఒకటేమో విడిచిపెట్టారు, మరొకటి పొందుకుంటానికి ప్రయాణం చేస్తున్నారు. ఈ ప్రయాణంలో ఉన్నప్పుడు విడిచిపెట్టినటువంటివి వీరి మనసులోనికి రాకూడదు. విడిచిపెట్టినటువంటివి జ్ఞాపకం వస్తే ముందుకు నడవలేరు ఆ వ్యక్తి. కనుక వీరి జీవితంలో విడిచిపెట్టినటువంటి ఐగుప్తునైతే శారీరకంగాను విడిచిపెట్టినట్టు కనబడుతుంది, వదిలేసినట్టు మనకు కనబడుతుంది. కానీ వారి మనసులో, వారికి హృదయంలో ఏముంది తెలుసా? ఐగుప్తు అలా ఉండిపోయినట్టే కనబడుతుంది. సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు ఐగుప్తుని జ్ఞాపకం చేసుకుంటారు. అక్కడ ఉంటే బాగుండేది కదా మా పరిస్థితి అన్నట్లుగా. విషయం ఏంటంటే, ఈ ప్రయాణం జరుగుతున్నప్పుడు వాళ్ళకి నీరు లేవు, కొంత ఆహార సమస్య, కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు అక్కడ తిన్నటువంటి కాకరకాయలు, ఉల్లిగడ్డలు అవి జ్ఞాపకం వచ్చాయంట వాళ్ళకి. అంటే దాని అర్థము, ఐగుప్తునైతే విడిచిపెట్టారు కానీ శారీరకంగా వారు మనసులో ఉన్న దాన్ని మాత్రం తీసివేయలేదు. అందుకే ఐగుప్తు వాళ్ళకి ఏం చేసింది, మరలా జ్ఞాపకం వస్తుంది. తద్వారా వీరు సనుగుడు గొనుగుడు, అది లేదు ఇది లేదు అన్నట్లుగా మోషే మీద తిరుగుబాటు చేస్తున్న స్థితి. ఆ స్థితి మోషే మీద అనుకుంటున్నారు కానీ వాస్తవంగా వాళ్ళు చేసిన దేవునిపై అని దేవుడే మోషేతో చెప్పిన సందర్భాలు కూడా మన బైబిల్లో కనబడుతున్నాయి. ఆ సందర్భాన్ని బట్టి ఇక దేవుని కూడా మార్చేశారు వాళ్ళు. అంటే ఐగుప్తులో ఉన్న విగ్రహారాధన ఇక్కడ కూడా బంగారాన్ని దూడగా పోసి ఆ దేవుడు విడిపించినటువంటి స్థితిని మర్చిపోయి విడిపించింది దూడ అన్నట్లుగా దూడను ఆరాధించినట్లుగా నిర్గమకాండం 32 అధ్యాయం చూస్తాం. చూసారా, విడిచిపెట్టిన వాటికి మరలా తిరిగి వెళితే ఇంత దౌర్భాగ్య పరిస్థితులకు వెళ్ళిపోతారని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే దీని అర్థము విడిచిపెట్టిన వాటికి వెనక్కి వెళ్తారు మనుషుడు అని మనకు అర్థమవుతుంది. అంటే విడిచిపెట్టము మొత్తం మీద విడిచిపెట్టడం అక్కడ ఆగిపోతాము కాకుండా ఇంకా కాస్త వివరణలోనికి వెళ్తే విసర్జించాలి వాటిని అనే సంగతి మనం ధ్యానించుకుంటూ ముందు మరొక మాట జ్ఞాపకం చేస్తాం. విడిచిపెట్టినట్లకి ఎందుకు వెళ్తామంటే మనము ప్రియమైన దేవుని పిల్లలరా, అవి ఒక ఫర్ ఎగ్జాంపుల్ అర్థం అవటానికి మందిరానికి కానీ ఒక ఆఫీసుకు కానీ ఏదైనా వేరే మన బంధువులు ఇళ్ళకి కానీ వెళ్ళామనుకోండి, చెప్పులు బయట విడిచి ఆ పని జరిగించుకుంటానుకో ఆ యొక్క లోపలికి వెళ్తాం, ఆ పని ముగించుకుంటాం. మరలా తిరిగి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? ఆ చెప్పులను మరలా వేసుకొని వచ్చేస్తాం. సో అది తప్పు కాకపోవచ్చు, ఎందుకంటే అవి నీ పాదరక్షల కనుక. అంటే విడిచిపెట్టినవి మరలా తిరిగి వచ్చి ఏం చేసాం, వేసుకున్నాము అంటానికి అర్థం అవటానికి ఈ మాట అండి. అలాగే మనము కూడా ఒకళ్ళు చెప్పులు విడిచిపెట్టి మరలా వేసుకుంటే నీకు ఎండకి వాటి ప్రొటెక్షన్ ఇస్తుందేమో, కానీ చెప్పులు ఆ క్రమంగా మనం కూడా విడిచిపెట్టినవి కానీ మరలా తిరిగి కానీ మనం జరిగించినట్లయితే నీ క్షమానివ్వండి, క్షమానివ్వండి. దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తారండి వాళ్ళు. అటువంటి వారికి భయంకరమైనటువంటి శిక్ష కూడా ఉంటుందనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకుంటే అదే జరిగింది ఇశ్రాయేలీలకి. వాళ్ళు విడిచిపెట్టినవేమో కావాలనుకుని విడిచిపెట్టినటువంటి మాటలే తిరుగుబాటు ఆ పరిస్థితి చేశారు కనుక దేవుని కోపం వచ్చి ఏమండి ఆన్ని అరణ్యంలోనే సంహరించినట్లుగా మనకు కనబడుతుంది. సో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అలా ఆ వ్యక్తులను మనం ఏమనొచ్చు అంటే కుక్క తన వాంతికి తిరిగినట్లుగా ఉంటుంది వాళ్ళ పరిస్థితి అని గ్రహించాలి. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా అంటే ఏం చేస్తుంది అది? తను కక్కినటువంటి ఆ యొక్క ఆ పదార్థాన్ని మరలా తిరిగి అదేం చేస్తుంది? తినేస్తుంది. అంటే మనం విడిచిపెట్టిన దాన్నే మరలా తిరిగి ఏం చేస్తాం? చేయటానికి మనం వెళ్ళిపోతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నామండి. అది కరెక్ట్ కాదని ప్రభుని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నా. ఇప్పుడు ఆ మాటను మనం చదువుకుంటూ ప్రయత్నించేద్దాం చూడండి. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం నేను చదువుతున్నానండి. వారు ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత లోక మాలిన్యమును తప్పించుకుని తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడపటి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞను తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకం తెలుసుకొనక యుండుటయే వారికి మేలు. కుక్క తన వాంతికి తిరిగినట్టు కడగబడిన పంది బురదలో డొర్లుటకు మళ్ళునట్టు అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. అంటే విడిచిపెట్టి వచ్చిన దానికి వెళితే కుక్క తన వాంతికి తిరిగినట్లే. ఒక్కొక్క సందర్భంలో విడిచిపెట్టిన వాటికి మనం వెళ్ళినప్పుడు వాటి ద్వారా వాటిని బట్టి మనకి క్షమాపణ పొందేట అవకాశం కూడా కొన్ని ఉండకపోవచ్చు.
మరి హెబ్రీ పత్రికలో చెప్తున్న మాట ఏంటంటే, ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరములు రుచి చూసి పరిశుద్ధాత్మ యందలి ఆనందంలో పాలుపంపులు పొంది మరలా తప్పిపోతే వాని మరి మారు మనసు పొందుట అవకాశం వాళ్ళకి ఉండదటండి. ఆ మాట చదువుతున్నాం చూడండి, హెబ్రీ పత్రిక 6:4 అండి. ఒకసారి వెలిగింపబడి పరసంబంధమైన వరములను రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచున్నారు కనుక మారు మనసు పొందినట్టు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము అంటున్నాడు. అంటే ఈ మాట ఎంత చెప్తున్నానంటే, విడిచిపెట్టేము అని అనుకున్నది ఎప్పుడైనా సరే మరలా తిరిగి వాటిని చేస్తున్నట్లయితే నువ్వు ఇంకెక్కడ మారు మనసు పొందినట్టు, నువ్వు ఎక్కడ ఇంకా క్రీస్తులో ఎదుగుతున్నట్టు? అది చెడు అని అన్న తర్వాత బయటకు వచ్చినప్పుడు మరలా దాన్ని తిరిగి చేయటం ఏంటి? కనుక అది కరెక్ట్ కాదు అని దేని వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. విడిచిపెట్టిన వాటికి వెళితే అది మంచిది కాదు అని వదిలేసావు, మరలా దాన్ని తెచ్చుకుంటున్నావంటే నువ్వు చేసినట్టు వాగ్దానాన్ని నువ్వు మీరుతున్నావు. బాప్తిసం విషయంలో నువ్వు ఒక వాగ్దానం చేస్తుంటావు, మరణమైన జీవమైన నీ కొరకు నేను బ్రతుకుతా, ఏమండి, ఇక నేను తిరిగి వెనక్కి వెళ్ళను, గత పాపాల వైపు వెళ్ళను, ఇక నూతన సృష్టిగా చేపట్టిన నూతన జీవితంతోనే ఆ పరలోకంలో ప్రవేశించడానికి నేను బ్రతుకుతా అంటూ మనం ఎన్నో వాగ్దానాలు చేస్తాం. ఆ వాగ్దానాలను త్రిలోధికలు ఇచ్చినట్టే. సో ఇక్కడ ఇంకో మాట చూసినట్టయితే 10వ అధ్యాయంలో 26వ వచనంలో ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, మనం సత్యమును గూర్చి అనుభవజ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల పాపమునకు బలి ఇకను ఉండదు, కానీ అన్యాయపు తీర్పునకు భయంతో ఎదురుచూచుటయు విరోధులను దహించబో తీక్షణమైన అగ్నియు నీకను ఉండును. అంటే ఇక అనుభవపూర్వకం తెలుసుకున్న తర్వాత విడిచిపెడితే ఇక మరి బలి ఉండదు అని వాక్యం సెలవిస్తుంది. అంటే విడిచిపెట్టిన వాటి వైపు మనం వెళ్ళకూడదు అని వాక్యాన్ని బట్టి మనం గమనిస్తున్నామండి. కనుక ఈ సమయంలో ప్రియ దేవుని పిల్లలారా మీరు గమనించండి. అంటే మీరు రెండు తలంపుల మధ్యన ఉన్నారని అర్థం. రెండు తలంపులు, రెండు తలంపుల మధ్యన ఉంటే మనకు కుదరదు. చల్లగానే ఉండాలి, లేకపోతే వెచ్చగానే ఉండాలి. చల్లగా కాకుండా వెచ్చగా కాకుండా నులివెచ్చని స్థితి ఉంటే దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, దేవుని నోటును ఉమ్మివే చూస్తాడు అని చెప్పబడుతుంది. అంటే ఉమ్మి వేస్తే మంచిదేనండి, బాగుంటుంది కదా, ఉమ్మి వేస్తే కళ్ళన్న గుడ్డివారు కళ్ళు వచ్చినాయి కదా అని అనుకోకండి. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఉమ్ము వేయటము అంటే ఇక్కడ తీసుకోవాల్సిన భావన, ఒకసారి నోటులో ఉన్నట్టు ఉమ్ము బయటకు వచ్చిన తర్వాత ఇక ఆ ఉమ్ముకిని ఈ నోటికి ఎటువంటి సంబంధం లేదు అని అర్థం. అలా నులివెచ్చని స్థితి ఉంటే ఆ వ్యక్తికి దేవునికి ఎటువంటి సంబంధం లేదు, యుగయుగాలు కాలి నరకాగ్నిలోకి పోవాల్సిందే అని దీని యొక్క భావన. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలా మనం చూసినట్లయితే 2 in 1 ఉంటే ఒప్పుకోదండి. చాలా పరి మనుషులు ఏం చేస్తారంటే ప్రియమైన వాళ్ళారా, లోనొకటి పెట్టుకుంటారు, బయట ఒకటి మాట్లాడుతుంటారు. దేవుని సన్నిధానంలో మేము మారాము అనుకుంటారు, ఇది రక్షణ పొందుకుని మారాము అనుకుంటారు. వారి మనసులో ఉన్నటువంటి భావన మాత్రం తొలగించుకోరు. అటు అది చేస్తారు. చాలా ఇల్లు కట్టినా, లేకపోతే మరొకటి పండుగ ఏదో చేసుకున్నా, రకరకాల వివాహ కార్యక్రమాలు జరిగించుకున్నా, వాళ్ళు ముందుగా వాళ్ళు అనుకున్నటువంటి కూడా మనసులో నిర్ణయం చేసుకొని చేసేసుకొని మరలా ఏమంటారో తెలుసా, పాస్టర్ గారు రండి చిన్న ప్రార్థన చేయండి చేయాలి అని పిలుస్తుంటారు. అంటే దాని అర్థము వారు మనసులో ఒకటి ఉంటుంది, మరి పాస్టర్ గారు ప్రార్థన చేయాలి. పాత దాన్ని విడిచిపెట్టరు, కొత్త దానికి కరెక్ట్గా దాన్ని ఫాలో అవ్వరు, మిక్సింగ్ అయిపోయినట్లుగా చేస్తూ ఉంటారు. ఏంటి బ్రదరు అని అడిగామనుకోండి, అది అదేనండి, ఇది ఇదేనండి, అది అంతేనండి, దేని దానికైనా ఉంటుందండి అని అంటూ మరలా ఇలా మాట్లాడే తత్వం కలిగినటువంటి వారుగా ఉంటారు. కరెక్ట్ కాదు. అయితే ఏదో ఒకటి, ఒక బావిలో రెండు జలాలు ఊరవు కదా, ఒక బావిలో రెండు జలాలు ఊరవు, ఒకే వారిలో రెండు కత్తులు ఉండవు కదండి. కనుక అలాగే ఆలోచించి ఏదైనా సరే విడిచిపెట్టేమో అంటే దాని వైపు చూడకూడదు. విడిచిపెట్టిన వైపు కానీ చూస్తున్నారు అని అంటే వీరేం చేయలేదు తెలుసా, విసర్జించలేదు అని అర్థం, పూర్తిగా విసర్జించలేదు అని అర్థం అనే సంగతిని మనం గ్రహించుకొని ఇప్పుడు విసర్జించుట అనే ఒక మాటను కూడా కొద్దిగా ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. చూడండి, కొలసీ పత్రిక మనం చూసినట్లయితే ప్రియమైన వర్లరా, కొలసీ పత్రికలో ఒక చక్కటి మాట చెప్తున్నాడండి. 3వ అధ్యాయము 8వ వచనాన్ని నేను చదువుతున్నానండి. 8వ వచనం చదువుతున్నాను. ఇప్పుడైతే మీరు కోపమును, ఆగ్రహమును, దుష్టత్వమును, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటిని విసర్జించాలి. ఏమండి, నిన్న అన్నీ మాట్లాడుకుంటాం. ఇప్పుడు దేవుడు చెప్తున్న వాక్యం ఏంటంటే ఏం చేయాలంట, బూతులు, కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు, వీటన్నిటిని విసర్జించాలి. వీటన్నిటిని విసర్జించితేనే ఏమవుతావు, అవి నీలో లేకుండా పోతాయి. సో విసర్జించడానికి విడిచిపెట్టడానికి టూ డిఫరెన్స్ అండి. ఈ రెండు ఒకే భావన, కొద్ది అర్థం దగ్గర దగ్గరగా ఉంటుంది, కానీ రెండింటికి భావన వేరుగా తీసుకోవచ్చు అండి. విసర్జించే కొన్ని ఉంటాయి మన జీవితంలో, కానీ విడిచిపెట్టే కొన్ని ఉంటాయి. విడిచిపెట్టి మరలా తిరిగి తెచ్చుకుంటాము, అది ప్రమాదము అని విన్నాము. ఇప్పుడు విసర్జించిన మాత్రం మరి తిరిగి తెచ్చుకోము. మనిషి జీవితంలో విసర్జించేటటువంటి ఎంత అసహించుకుంటాం విసర్జించిన దాన్ని అంత అసహించుకోనాలి విడిచిపెట్టిన వాటిపై. అప్పుడు మాత్రమే మన భక్తులు ఎదగలుగుతాం. అప్పుడు మాత్రమే మిళితమైన భక్తి లేని స్థితిలో ఆ వ్యక్తి దేవుని చిత్తాన్ని అనుసరించిన వ్యక్తిగా ఉండటానికి అవకాశం ఉంటుందని ప్రభుని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నా. సో మనిషి జీవితంలో విసర్జించేవి ఏమున్నాయి అని అంటే, ఇప్పుడు మనం ఉండే కదా స్వేదరంధ్రాల ద్వారా ఏమవుతుంది, చెమట విసర్జించాలి. అండ్ బహిర్భూమికి వెళ్తారు, విసర్జించాలి. వీటిని మరలా తీసుకుంటారా, వీటిని మరలా ఉపయోగించుకుంటారా అంటే లేదు కదా.
ఇలా అంటున్నాను, బాధపడకూడదు, వేరే రకం కాదు. దాని భావన చెప్పడానికి తప్పనిసరి బైబిల్ ఉన్న మాటని నేను చెప్తున్నానండి. విసర్జించాలి. వాటిని మనం తీసుకోము. మనలోదైనా సరే మనదైనా సరే వాటిని మనం తీసుకోము. ఇంకో రకంగా మన నోట్లో ఉండి ఉమ్ము ఊసేమనుకోండి, మరలా తీసుకుని లోన్ పెట్టుకుంటాం, పోనీ మందే కదా అయినా పెట్టుకోం. ఇకంటే దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అది నాదైనా నాది కాదు ఇంకా అన్నట్టుగా ఎలాగైతే విసర్జించడం అనేది అంత భావన దీనిలో ఉంటుందండి. దాన్ని తీసుకోరు, ఇంకా ఎంత టోళైనా తీసుకోరు. చెమటను మళ్ళీ లోన పెట్టుకుంటారా? ఆ మనసు విసర్జన చేస్తారా? ఇప్పుడు నోట్లో బయటకు ఉమ్ముస్తుంది, మళ్ళీ తెచ్చుకుని నోట్లో పెట్టుకుంటారా? కాదుగా. ఇది ఎంత వాస్తవం నీకు ఎదుర్కొంటూ కనబడుతుందో మనం ఆలోచిస్తున్నాము. విడిచిపెట్టినటువంటి పాపాలు కానీ శరీరక్రియ కానీ ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి? విడిచిపెట్టేసి మరలా దాని జోలికి వెళ్ళకూడదు, వాటిని మరలా తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే ప్రమాదం. అటు తెచ్చుకుంటే కుక్క తన వాంతికి తిరిగినట్లే నీ జీవితంలో భక్తి భావాలు ముందుకు వెళ్ళలేవు. ఈ రోజున ఒకవేళ విడిచిపెట్టిన వాటిని మరలా తెచ్చుకోవటం కారణంగా నీ భక్తి జీవితం సన్నగిలిపోయేవేమో. గత కాలంలో ప్రార్థన జీవితం లేదు నీకు, గత కాలంలో నడిచినట్టు ఆధ్యాత్మిక సంబంధం విషయం లేవు, ఆసక్తి లేదు, ప్రార్థన లేదు, ఆధ్యాత్మిక సంబంధం లేదు. లోకాశలు, లోక కోరికలు, లోక తలంపులతో ఎక్కువైపోయి ఈ రోజున ఆధ్యాత్మిక స్థితిలో సన్నగిలిపోయేవేమో. చూసుకో ఒకసారి. అంటే దాని అర్థము విడిచిపెట్టినవి మరలా నీ జీవితం తిరిగి వచ్చినవి, తెచ్చుకున్నావు, ఆ వాటి దగ్గరికి నువ్వు వెళ్ళావు, అవి జరిగిస్తున్నావు, అందుకే నీకు చల్లారిపోయావు. చూసుకో ఒకసారి. ఇది కరెక్ట్ క్రైస్తవ జీవితం కరెక్ట్ కాదు. అది ముందే చెప్పిన చల్లగానైనా వెచ్చగానే ఉండాలి. సో విసర్జించేదాన్ని మనం చూసుకుంటే ప్రియ దేని పిల్లలు మనం అనుకున్నాం కదా. ఇక ఈ యొక్క దుష్టత్వం అన్నీ కూడా విసర్జించాలి. బూతులు, అబద్ధాలు, మోసము, క్రోధము ఇవన్నీ మనం విసర్జించామా? ఇవన్నీ మనం తిరిగి రావట్లేదా? విసర్జించాలి. అలా విసర్జించిన దాంతో అలా విసర్జించినప్పుడు మాత్రమే మన దేవుని చిత్తంలో ఎదగటానికి అవకాశం ఉంటుంది. సో ఇంకో మాటగా చెప్పాలంటే ఈ విసర్జించటం వల్ల విసర్జించబోతుంది ఇది సాధ్యమేనా? ఏమిటి ఇవాళ విసర్జించేటువంటి ఈ కోపము, ద్వేషము, కక్ష ఇవన్నీ మనం విసర్జించేసి అంటే కాదనుకోని అసలు మనం ఎలా చేయగలుగుతామండి? అది ఇంపాసిబుల్ అన్నట్టు అనిపిస్తుంది కదా. కోపం పడకుండా ఎవరు ఉండారండి? దుష్టత్వం, మోసము, అబద్ధము, ఏమంటే బూతులు ఈ మాట్లాడకుండా ఎవరైనా విసర్జించమంటున్నారు. ఓకే, మాట అయితే ఉంది, ఎవరు ఉండగలుగుతారండి అన్నట్టు ప్రశ్న వస్తుంది కదా. నిజమే మీరు అనుకున్న మాటను బట్టి. కానీ ఒకవేళ ఉండలేరు అన్నటువంటి మాటలు దేవుడు తన గ్రంథంలో రాయిస్తాడా? మనం అమలుపరచలేము, జరిగించలేము అనుకున్నటువంటి విధానాన్ని జరిగిస్తే ఇంకా మనం జరిగించలేదు కనుక ఆయన శిక్షించడానికి అవకాశం ఉంటుందా? గమనించండి. మోయలేని బరువు నీ బిడ్డలు నెత్తిపైన పెడతావా ఏంటి? నీవు పెట్టం కదండి. కనుక ఇక్కడ కూడా అంతే, తప్పనిసరి చేయగలం. అలా చేయగలమని యేసు ప్రభులు వారిని భూలోకం శరీరాకం ధరించి భూలోకానికి రప్పించి ఆయన మొత్తం ఇది ఈ పరిస్థితులైన కోపము, క్రోధము, ఏమిటి ఈ అట ద్వేషము, బూతులు ఇవేవి రాకుండా శరీరం ధరించిన ప్రతి వ్యక్తి కూడా బ్రతకొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇది సాధ్యమే అని యేసు ప్రభు చూపించలేదా? ఆయన ఎందు నింద నేలాప నిందలు వచ్చిన ఎందుకు సహించాడు, వాటన్నిటిని చూపించాడు, భరించాడు. కనుక ఆయన జీవితంలో ఉన్న పరిస్థితిని ఆ మాదిరి చూపాడు. కనుక మనం కూడా చేయొచ్చు. నమ్ముట నీ వంతైతే, చేయటానికి నిలబడితే చేయించేది దేవుడు.
నమ్ముట నీ వంతు సమస్తం సాధ్యం కనుక నువ్వు చేటిని మంచి మనసుతో ఉండగలిగితే, ఆ క్రమను పాటించడం దేవునికి నిన్ను అప్పగించుకుంటే తప్పనిసరి దేవుడు ఉంచుతాడు. నువ్వు ఉండలేకపోవచ్చు, ఉండలేము, శరీరం కనుక పడిపోతాం, బలహీనమే కనుక ఆత్మ బలాన్నిచ్చి దేవునిలో ఎదగటానికి, దేవునిలో ఉండటానికి దేవునికి అప్పగించుకుంటే, ఆయన నిన్ను నన్ను నడిపిస్తే అప్పుడు తప్పనిసరిగా ఉండగలుగుతాం. సో ఇవన్నీ ఇలా నువ్వు ఉండలేకపోతే, విసర్జించలేకపోతున్నావు అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆ యొక్క కక్కిన దానికి మరలా తెచ్చుకొని ఉంటున్నాం కనుక అనే సంగతిని గమనించుకున్నాను. అది కరెక్ట్ కాదు, మనం ఉండగలం అని దేవుని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నాను. సో ఆయన దేవుని కుమారుడు కనుక ఆయన ఉన్నాడండి, మనం ఎక్కడ ఉంటామండి? మరొక ఇంకో మాటగా ఆలోచిస్తే పౌలు గారిని అడిగితే ఆయన చెప్తాడు, ఆయన విసర్జించటం అంటే ఏంటో కరెక్ట్గా విసర్జించి క్రీస్తు ప్రభుత్వ చక్కటి మార్గం చూపినటువంటి పౌలు గారు. ఏమంటే ఒకప్పుడు దోషకుడు, హింసకుడు, హానికరుడు, చంపటమే ఆయన ప్రాణాధారం. చంపితేనే ఆయన బ్రతుకున్నట్లు, ఇతరులను చంపితేనే, క్రైస్తుని చంపితేనే ఆయన బ్రతుకున్నట్లు, అంత క్రూరత్వం కలిగినటువంటి వాడు, మంచి క్వాలిఫికేషన్ కలిగినటువంటి ధర్మశాస్త్ర పండితుడు, మంచి విద్యావేత్త, పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వాడు, రోమ పౌరసత్వం కలిగినటువంటి వాడు, ఇన్ని ఆధిక్యతలు కలిగినటువంటి ఎంత గొప్పగా ఉన్నటువంటి వ్యక్తి. ప్రియమైన దేవుని పిల్లలరా, ఒకరోజు దేవుని చేత పట్టబడిన తర్వాత ఆయన ఏమన్నాడు తెలుసా? వాటన్నిటిని నేను ఎలా ఉన్నాను, పెంటతో సమానంగా ఎంచుకున్నాను అంటాడు. అంటే పెంటతో సమానంగా ఎంచుకున్నాను అని అంటున్నాడంటే అంత లాభకరమైనవి అన్నీ పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. అంటే పెంట నిండా ఏమంటారు? విసర్జించింది. ఆ విసర్జించిన దాని వలె ఆయన ఎన్నుకున్నాడు కనుక దాని వైపు మరలా వెనక్కి తిరిగి పౌలు గారి జీవితంలో వెనక్కి వెళ్ళా. సాధ్యమే, క్రీస్తుని పోలే నడుచుకుంటున్నాను అని చెప్పాడు. నీకు నాకు ఎందుకు సాధ్యం కాదు? ఎందుకు సాధ్యం కాదు? పౌలు గారికి ఎందుకు సాధ్యమైంది? అలాంటి భయంకరుడికి ఎలా చేయగలిగాడు అంటే తను తన దేవునికి అప్పగించుకున్నాడు. తను తన యేసు మాట మీద బేసైపోయి నడిచాడు కనుక అందును బట్టి తన జీవితంలో ఆయన ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 7 నుండి మనం చదివితే తన అక్కడ అంటున్నాడంటే ఏవేవి లాభకరమో అని అన్నీ వదులుకున్నాను. ఆ మాట చదువుదామండి, మరి ఇప్పటికే కాలాతీతమైనట్టు కనిపిస్తుంది నాకైతే. ఆ మాట చదువుతున్నాను చూడండి, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం. అయినను ఏవేవి లాభకరములై ఉండెనో అవి క్రీస్తు నిమిత్త నష్టముగా ఎంచుకుంటుని. ప్రభువైన నా ప్రభుని యేసుక్రీస్తును గూర్చిన జ్ఞానము శ్రేష్టమైన జ్ఞానం నిమిత్తమై సమస్తం నష్టంగా ఎంచుకుంటుని. ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటుని. పెంటతో సమానంగా ఎంచుకున్నాడు కనుక అది పెంట అనుకున్నాడు, వదిలేసాడు. ఇంక మరి తిరిగి తెచ్చుకోలేడు.
ఆ దాంట్లోకి వెళ్ళా, అది రానీలే, ఒక సపరేట్ జీవితం జీవించాడు. అందును బట్టి పౌలు గారి గురించి చెప్తున్న మాట చివరాఖరికి ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, నన్ను పోలి మీరు నడుచుకోండి అన్నాడు. తిమోతి పత్రిక మీరు చూసినట్లయితే, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా పరువును కడముట్టించాను, ఇక ఇదిగో నాకు కిరీటం అదిగో ఉంచబడింది అనని ఆయన చనిపో క్రితమే తన భక్తి ఆ యొక్క చిత్తాన్ని తన జీవితంలో మరి ఆయాసకరమైన పరిస్థితి వేసిన దేవుడు విడిచిపెట్టమన్నీ కూడా విసర్జించేసాడు కనుకని తన కొరకు జీవ కిరీటం ఉంచబడిందని ఆయన బ్రతుకుండగానే ఆ కిరీటం తను ధరించుకున్నట్లుగా తన కొరకు ఏర్పాటు ఉన్నట్లుగా భావించి చెప్తున్నాడండి. మరి ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను బట్టి మనం ఆలోచించాలి. ఏడు మనం విసర్జించుతున్నామా, విడిచిపెడుతున్నామా? మనం విడిచిపెడతాం కానీ విసర్జించు. అవి పెంటతో సమానంగా అనుకోనాలి. క్రీస్తులోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నటువంటి రోజునే మనం విజయవంతం. ఏదైనా వదిలేసుకోవాలి, ఏదైనా వదులుకుంటానికి ఇష్టపడినటువంటి వాడే క్రైస్తవుడు. ఏదైనా గుట్లు పోగేసుకుంటూ వచ్చామనుకోండి, ఎక్కడో విశ్వాస కంప్యూటర్ కార్డుకు దెబ్బతిందనే సంగతిని కూడా గ్రహించుకునాలి. ఇకపోతే చంపివేయాలి. చంపివేయాలని మీరు చూసినట్లయితే ఇదే కొలసి పత్రికలో ఏం చెప్తుందంటే 3వ అధ్యాయం 5వ వచనంలో, ఇక ఈ మాటను చదివి ముగిస్తానండి. 3వ అధ్యాయం 5వ వచనం చెప్తున్న మాట, ప్రియమైన దేవుని పిల్లలారా, కొలసి పత్రిక 3:5 వచనంలో, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయండి. ఇవి చంపేయాలి. ఈ చంపకపోతే నిన్ను చంపేస్తాయి అవి. ధనాపేక్ష కానీ, విగ్రహారాధన కానీ, ఏమండి దురాశ కానీ, కామాతురత కానీ, అపవిత్రత కానీ, వీటిని చంపేయాలి. చంపేసామనుకోండి, నువ్వు చంపేసింది మరలా బ్రతికించి తీసుకురాగలుగుతావా? నీ వల్ల కాదు కదా. చంపట్లే, విడిచిపెట్టినట్టు పక్కన పెడుతున్నావు, మరలా తెచ్చేసుకుంటున్నావు. అందుకే ఈ రోజున అనేక ఇబ్బందికర పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నామేమో. కనుక చంపివేయాల్సిన చంపేయాలి. ఏమండి, ఆ విగ్రహారాధన, ధనాపేక్ష చంపేయాలి. అవి కానీ చంపలేదనుకోండి, ఎంత గడ్డైనా తినేస్తాడు, చివరికి అదే మనల్ని చంపేస్తాయి. విగ్రహారాధన, ధనాపేక్ష, కామాతురత మనల్ని చంపేస్తాయి. ఇక యుగాల కల్లా నరకాగ్నిలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అదే సొలొమోను గారి చేతి తీసుకుంటే అంతే కదా. ఏమండి, ఇలా ఎంతోమంది భక్తులు కొన్ని కొన్ని విషయాల్లో పడిపోయారు. ధనాపేక్షను చంపలేకనందుకు మరి ఆకాను కానీ ఏమైపోయాడు, గెహాజీ కానీ ఏమయ్యారు? ఏమండి, వారి జీవితాల్లో ప్రాణాపాయం చేసుకున్న కుటుంబానికే వ్యాధిని అంటించుకున్నటువంటి గెహాజీలాగా అయిపోతాం కదా, వద్దు. కనుక ఈ సమయంలో ముగించడానికి ఇష్టపడుతున్నా. మూడు మాటలు చెప్పిన పిల్లరా, మరి ఎంతవరకు మీకు అర్థమవుతుందో నాకైతే తెలియదు. చూడండి, విడిచిపెట్టాలి. విడిచిపెట్టి వెనక్కి వెళ్తే ప్రమాదము. మొదటి స్థితి కడపటి స్థితి ఘోరంగా ఉంటుంది. వాటిని విసర్జించాలి, విసర్జించాలి. విసర్జించటం అంటే ముందే చెప్పాను కదా, అలా విసర్జించితే వాటి జోలికి మనం వెళ్ళమిక, అది నాది కాదు ఛీ అని అనుకుంటాం. ఆ యొక్క భావన రాకపోతే భక్తులు మనం ఎదగలేమండి. మూడు, చంపివేయాలి. చంపేసిన తర్వాత నువ్వు నీ చేతులారా చంపాలి, దాచుకోవటం కాదు.
చంపితే నువ్వు బ్రతుకుతావు, లేదా వాటిని చంపకపోతే అవి నిన్ను చంపేస్తాయి, దేవునికి దూరం అయిపోతావు. ఈ స్థితిని బట్టి మనం ఎక్కడ చూసుకుని ఏదేమైనా ఈ యొక్క విసర్జించి విడిచిపెట్టిన వైపు వెంటకు వెళ్లకుండా చంపివేసి ఆయన చిత్తానుసారంగా బ్రతికి ఆ పరలోకం చేరుకుని ఆత్మ తోడ్పాటు దేవుడిని కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలో పరమార్థం ఏంటో గమనించుకుని మీ చిత్తానుసారం బ్రతుకుని విడిచిపెట్టిన వైపు వెళ్లకుండా తండ్రి విసర్జించే స్థితిలో విసర్జించి మరలా తెచ్చుకోకుండా ఉండేటట్టుగా, చంపివేయటిని మరలా బ్రతికి తెచ్చుకునేటట్టు కాకుండా నాయన మీ చిత్తానుసారం భక్తి చేసే కృప, ఆ పరమ చేరగలిగిన కృపను ప్రసాదించమని, అట్టి జీవితం జీవించడం మాకు నేర్పించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.